హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా డే ఎలా ఉంటుందో షేర్ చేయబోతున్నాను.
ఎవ్రీడే మార్నింగ్ డెఫినెట్గా గ్రీన్ టీ తాగుతాము. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా తాగుతాం అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డైలీ ఫస్ట్ గ్రీన్ టీతో స్టార్ట్ అవుతుంది డే అయితే. ఇంకా గ్రీన్ టీ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఆపించి బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు అయితే వేస్తున్నాను. మోస్ట్లీ ఇక్కడ ఉన్నప్పుడు నాకు నచ్చిన బ్రేక్ఫాస్ట్లే ఉంటాయి. కర్రీస్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా మీకు ఏం నచ్చితే అదే చేసుకోండి అని చెప్తాను అనమాట. సో అందుకని ఈరోజు అయితే పెసరట్టు మా ఇంట్లో పెద్దగా తినం కాబట్టి ఇక్కడ పెసరట్టు వేసుకుంటున్నాను. ఆనియన్ పెసరట్టు అనమాట. కాంబినేషన్గా ఉప్మా కూడా ఉంటే బాగుంటుంది కానీ ఇంకా పెసలే కొంచెం ఎక్కువ నానబెట్టేసాము. ఇంకా ఉప్మా అయితే చేయమన్నమాట. ఇవే ఒక 2 తింటే కడుపు నిండిపోతుంది. ఇంకా ఉప్మా అయితే ఇంకొంచెం ఎక్కువ అయిపోతుంది క్వాంటిటీ, ఇంకా అందుకని చెయ్యట్లేదు. పెసరట్టు తిన్నప్పుడు అబ్జర్వ్ చేశారా లేదో, రెండు తిన్నా కడుపు నిండుగా ఉన్నట్టు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం వరకు త్వరగా ఆకలి కూడా వేయదనమాట, స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. పెసరట్లు సాఫ్ట్గా కాకుండా కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటాయి. అందుకని పెసలు నానబెట్టేటప్పుడు దాంట్లోనే కొంచెం బియ్యం, కొన్ని మెంతులు కూడా వేసేసి నానబెట్టేసాము. ఇంకా ఆడేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి, అల్లం, పసుపు కూడా వేసి ఆడేసాం అనమాట. ఇంకా పెసరట్లోకి గ్రీన్ చట్నీ అనమాట, పుదీనా చట్నీ. పుదీనా ఉందని చెప్పి ఇంకా పుదీనా చట్నీ చేయమంటే చేసాం అనమాట. ఇంక ఇది నా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా మా ఇంట్లోకి కొత్త గెస్ట్ వచ్చారనమాట. ఇది లడ్డు. యాక్చువల్గా మాకు ఇంతకుముందు కుక్క ఉండేది, మా చిన్నప్పటి నుంచి పెంచుకున్నాం దాన్ని. అది పెద్ద అయ్యేంత వరకు మాతో పాటు అది కూడా పెరుగుతూ వచ్చింది. యాక్చువల్గా మనుషుల కంటే కుక్కలే ఎక్కువ విశ్వాసంగా ఉంటాయంటారు కదా. సో కుక్క అయితే మాతో పాటు చాలా ఏళ్ళు జర్నీ చేసింది. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరోజు హెల్త్ బాగోలేక చనిపోయిందనమాట. సో అప్పటి నుంచి కుక్కల్ని పెంచుకుందామని ఉన్నా తీసుకోవట్లేదు. ఎందుకంటే అప్పటి వరకు పెంచి అలా అయితే ఎవరికైనా చాలా బాధ ఉంటుంది. సో అందుకని చెప్పి కుక్కల్ని అయితే పెంచుకోవట్లేదు. మళ్ళీ ఇప్పుడు క్యూట్ పప్పిని మా ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చారనమాట. సో ఒక 4 డేస్ అలా ఉంచుకుందామని తీసుకొచ్చాము, పర్మనెంట్గా కాదు కానీ పెంచుకోవాలని మాకు ఉంది. కానీ దాన్ని జాగ్రత్తగా ఒక మనిషిని ఎలా చూసుకుంటామో సేమ్ అలాగే చూసుకోవాలి. కొంచెం అశ్రద్ధగా ఉన్నా దానికి ఏదైనా అయినా తర్వాత బాధగా ఉంటుంది కదా, సో అందుకని తీసుకోవట్లేదు. సో ఇదైతే ఒక 4-5 డేస్ ఇంట్లో ఉండబోతుంది అనమాట. దానికి కొంచెం ఇప్పుడే చిన్నది కాబట్టి జస్ట్ పాలు ఒకటే వేస్తున్నాము. పాలలో కొంచెం బిస్కెట్స్ అయితే నానబెట్టి పెడుతున్నాను ఈరోజే. తింటుంది పర్వాలేదు. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందో కుక్క, అసలు ఉంచుకోవాలని అనిపిస్తుంది మాకు కూడా. కాకపోతే అప్పుడు జరిగిన ఇన్సిడెంట్కి ఇంకా దేనైనా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పి ఆలోచించి ఆగిపోతున్నాం అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా చాలా డాగ్స్కి అలవాటు అయిపోతుంది. ఎవరు అయితే పెంచుతారో వాళ్ళు పెడితేనే తింటాయి. సో అప్పుడు మేము పెంచుకున్న కుక్క అయితే అలాగే మేము పెడితేనే తినేది, ఇంకెవరు పెట్టినా తినేది కాదనమాట. సో ఆ రోజంతా ఇంకా అలా తినకుండా ఉండేది మేము వచ్చేంత వరకు. సో అలాంటి సిచ్యువేషన్స్ కొన్ని ఎదురవుతాయి కాబట్టి ఇంకా మేమైతే తీసుకోవట్లేదు అనమాట.
మా ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్ అనమాట. ఈ 5 డేస్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. మాకు బాగా అలవాటు అయిపోయింది. ప్రజెంటే మా వెనకాల వెనకాల తిరుగుతుంది అనమాట. ఇంకా సండే కదా, డాడీ అయితే ఫిష్ తీసుకొచ్చారనమాట. సో ఫిష్ కర్రీ చేస్తున్నాను. మా ఇంట్లో చేసేదానికి ఇక్కడ చేసేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లోను అలాగే ప్రాసెస్లో కూడా. సో సింపుల్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో వేస్తాము. టమాటో వేస్తే కూడా బాగుంటుంది కొంచెం గ్రేవీకి ఆ పులుసుకి. తర్వాత చేప ముక్కలను అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదైతే మేము రెగ్యులర్గా తినే చేప కదనమాట, ఏదో కొత్త రకం దొరికిందంట, అది తీసుకొచ్చారు డాడీ అయితే. ముళ్ళు తక్కువ ఉంటాయి అన్నమాట, ముళ్ళు ఎక్కువ లేవు, పెద్ద పెద్దవే ఒక్క పీస్లో ఒక 3 4 అలా ఉన్నాయన్నమాట. సో పెద్ద పెద్దవి కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు, చిన్న చిన్న ముళ్ళని అయితే తీసుకోవడం కష్టం. సో పిల్లలకి తినడానికి చాలా ఈజీగా ఉంటాయి ఇలాంటి చేపలు అయితే. చేప పేరు మర్చిపోయాను కానీ చేప అనమాట. ఇంకా తర్వాత కుదుపుకోవాలి గరిటతో కదపకుండా. సో అమ్మ అయితే కుదిపారనమాట, నేను వీడియో తీస్తూ ఉన్నాను కదా ఒక చేతితోటి, అందుకని. ఇంకా తర్వాత అయితే మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కారం, మనకి చేపల పులుసుకి జనరల్గానే కారం ఎక్కువ పడుతుంది, పులుపు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం నూనె ఇవి కూడా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా దాంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని, చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టాను అనమాట. సో అదైతే పిప్పి లేకుండా గుజ్జు తీసేసుకొని ఒక పక్కన అయితే పెట్టుకున్నాను. సో కారం అవి వేసిన తర్వాత ఇంకొకసారి కుదిపేసుకొని తర్వాత ఆ పులుసు ఉంటుంది కదా, అవి పిప్పి లేకుండా యాడ్ చేసేసుకోవాలి. గరిటతో కలుపుకుండా మ్యాక్సిమం కుదిపితేనే బెటర్, ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. గరిటతో కలిపినా కొంచెం స్లోగా కలపాలి. ఇంకా తర్వాత పులుసు అంతా వేసేసుకున్నాము, ముక్కలకి ఎంత సరిపడా అంత. చేప పులుసుని చాలామంది ప్రాసెస్ చాలా కష్టం అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ ప్రాసెస్ చేయాలే కానీ టేస్ట్ కూడా అలాగే వస్తుంది. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటే. తర్వాత పులుసు వేసిన తర్వాత కొంచెం వాటర్, మనకి పులుసుకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసేసుకొని జస్ట్ ఒకసారి గరిటతో ఇలా స్లోగా కలిపేసుకుంటే మనకి ఆ పులుసు అన్ని ముక్కలకి పడుతుంది అనమాట. ఇంకా ఉప్పు పడుతుంది అనుకుంటే ఇక్కడే యాడ్ చేసేసుకొని మూత పెట్టుకుంటే మనకి పులుసు ఆ ముక్కలన్నిటికీ బాగా పడుతుందన్నమాట. సో ఇలా ఉడికి ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నప్పుడు మనం చేపల కూరకి మసాలా, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదండి, బయట కూడా మనకు దొరుకుతుంది. ఇందులో ఏమేమి ఉన్నాయంటే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టారనమాట అమ్మ. కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఆ మసాలా అయితే ముక్క కొంచెం మెత్తబడిన తర్వాత యాడ్ చేసేసుకోవాలి. తర్వాత పైనుంచి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచేసుకుంటే మనకి పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఈజీగా ఒక 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది అన్నీ రెడీగా పెట్టేసుకుంటే.
ఈ ప్రాసెస్లో చేసుకుంటే పులుసు టేస్ట్గా ఉంటుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంకా అమ్మ వాళ్ళు డైలీ వేయించుకునే పాలని కాచేసి అయితే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత మీగడ బాగా వస్తుందన్నమాట. మనం కాచిన వెంటనే తీసిన దానికంటే కూడా కాచి ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్ పెట్టిన తర్వాత తీస్తేనే ఇంకొంచెం మీగడ ఎక్కువ వస్తుంది. ఇవైతే గేదె పాలేనండి, అందుకని కొంచెం ఎక్కువే వస్తుంది. అమ్మ ఎప్పుడు పాలలోంచి మీగడ తీసి పక్కన పెట్టి తర్వాత నెయ్యి ప్రిపేర్ చేస్తారనమాట. మనం రెగ్యులర్గా వేసుకునే ప్యాకెట్ పాల నుంచి కూడా సేమ్ ప్రాసెస్లో తీయచ్చు. ఇంత మీగడ రాకపోయినా పాలు కొంచెం చిక్కగా ఉంటే ఎంతో కొంచెమైనా వస్తుందన్నమాట. అలా తీస్తూ ఉంటే చాలామంది టీలు కాఫీలు తాగేటప్పుడు మీగడ వస్తే తాగడానికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకైనా ఇలా పాలలోంచి ఫస్ట్ టైం మీగడ తీసుకుంటే తర్వాత వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళు ఎలాగో తాగరు పడేస్తారు కాబట్టి. సో ఇంత స్టోర్ చేసామంటే ఇప్పటికైతే ఈ పైన తీసిన మీగడ. తర్వాత అమ్మ అయితే నెయ్యి ప్రిపేర్ చేస్తారనమాట ఈ మీగడతో. ఇక్కడ అన్నీ నాకు కొంచెం ఎర్లీగా అయిపోతాయి, ఎలాగైనా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ లంచ్ కానీ అన్నీ ఎర్లీగానే చేసేస్తూ ఉంటాను. సో టైమింగ్స్ ఈ టైంకి తినేయాలని ఉంటుందన్నమాట. మా ఇంటి దగ్గర అయితే నాకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు తింటాను అనమాట. ఇక్కడ అలా కాదు, ఒక టైంకి తినేస్తే బెటర్ కదా, త్వరగా డైజెస్ట్ అవుతుంది కదా అని చెప్తారనమాట అమ్మ. సో పనులు కూడా చెయ్యమా అంటే పుట్టింట్లో అయినా అత్తారింట్లో అయినా సరే పనులు చేసుకుంటాం మేమైతే. ఇక్కడికి వచ్చిన తర్వాత కూర్చోవడం అలా ఏమి ఉండదు. అక్కడ కొంచెం ఎక్కువ చేస్తాము, ఇక్కడ కొంచెం తక్కువ చేస్తాము, అంతే తేడా అన్నమాట. మొత్తానికి అయితే చేస్తాము. చాలామంది జనరల్గా అనుకుంటారు ఇంక పుట్టింటికి వెళ్తే వీళ్ళకి ఫుల్గా రెస్ట్ అని చెప్పి అందుకే వెళ్ళిపోతూ ఉంటారు అస్తమానం అని అనుకోవచ్చు. చాలా రెగ్యులర్గా వింటూ ఉన్నాను అనమాట అందరి దగ్గర నేను. సో అలా ఏముండదు, పనులు అయితే చేసుకుంటాము. ఇంట్లో పనులు అక్కడ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ కూడా చేసుకోవాలి. సో అందరం తినడం కోసమే చేసుకుంటాం కాబట్టి డెఫినెట్గా చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బద్ధకం అయితే వస్తుంది కానీ చేసుకుంటాము. వాళ్ళే వండి పెడితే తినాలా అని ఏమి ఉండదు. సో మా పనులు మేము చేసుకుంటాము, అమ్మ వండాల్సిన అమ్మ కూడా వండుతుంది. మేము ముగ్గురం ఎవరు వచ్చినా అంతే ఇంటికి. ఇంకా గుంత పొంగనాలు చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉందన్నమాట. సో పిండి అయితే బయట పెట్టేసాను ఫ్రిడ్జ్లోని తీసేసి. ఇంకా గుంత పొంగనాలకి క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా ఉంటే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్ని అయితే పీల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ముక్కలుగా కట్ చేసేసుకొని ఇక్కడైతే తురుముకునేది లేదు, సో నేనే తీసుకెళ్ళిపోయాను మా ఇంటికి. సో చెప్పాను కదా, చూపించాను కూడా, అమ్మ ఎక్కువ యూజ్ చేయట్లేదు అని చెప్పి నేను తెచ్చేసుకున్నాను. సో అందుకని చెప్పి మిక్సీ జార్లో వేసేసి కొంచెం మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. ఇంకా ఫైనల్గా కరివేపాకు కూడా కొంచెం చేతితోనే తుంచేస్తాను, మ్యాక్సిమం కట్ చేయను నేను, చేతితోనే ఇలా ముక్కలు చేసేస్తాను అనమాట. ఇంకా వీటన్నిటిని పిండిలో వేసేసుకోవడమే. క్యారెట్ ఆల్రెడీ కొంచెం మిక్సీ పట్టేసాను కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఒక ప్లేట్లోనే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం కట్ చేసేయాలి.
నేను ఇంట్లో చేస్తే పిల్లలు పచ్చిమిర్చి తినరు కాబట్టి అక్కడైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేస్తాను. సో ఇక్కడ పిల్లలు లేరు కాబట్టి పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మనం ఇందులో కారంగా ఏమీ వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చి అయినా వేసుకుంటే బాగుంటుంది. క్యారెట్ ఆల్మోస్ట్ తీగా ఉంటుంది, సో అందుకని కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను, ఒక రెండు అలాగా. పిండి అయితే మొత్తం కాదు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటాను కాబట్టి సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఇంకా కావాల్సినవన్నీ ఒక ప్లేట్లో పెట్టి పక్కన ఏదో పెట్టేసుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక పిండి ఉంటూనే ఉంటుంది. మా డాడీది హోటల్ కాబట్టి మ్యాక్సిమం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది అనమాట. సో అందుకని మ్యాక్సిమం ఈవినింగ్ టైమ్స్లో కూడా ఎప్పుడు కొంచెం బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాము రైస్ కంటే ఎక్కువగా. ఉందని కాదు, ఈవినింగ్ టైమ్స్లో కొంచెం ఎలాగో తక్కువ తినడానికి ప్రిఫర్ చేస్తాం కదా, సో అందుకని పిండి అయితే ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. సింగిల్ హ్యాండ్ తోటే వీడియో షూట్ చేసుకొని ఒక చేతితో వేస్తున్నాను, ట్రైప్యాడ్ తెచ్చుకోలేదు. సో అందుకని చెప్పి కింద ఒలిగిపోతుందని తర్వాత మొత్తం అన్నీ వేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా సాల్ట్ అయితే కొంచెం వేసానులేండి, ఆల్రెడీ పిండిలో ఉంది, కొంచెం వేసి మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా పొంగనాల ప్యాను లాస్ట్ టైం చెప్పాను కదా, సో అక్కకు ఒకటి అమ్మ వాళ్ళకి ఒకటి తీసుకున్నా అని చెప్పి. సో ఇది ఆల్రెడీ అమ్మ ఒకసారి యూజ్ చేశారంట, మళ్ళీ ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నాను. చాలా రోజులు అయ్యింది నేను తీసుకొచ్చి, కాకపోతే అమ్మ వెయ్యట్లేదంట, అలాగే ఉంటుంది పక్కన. సో అందుకని ఈరోజు పొంగనాలు వేద్దామని డిసైడ్ అయ్యాము. అమ్మ నాన్న ఇద్దరికే కాబట్టి మ్యాక్సిమం ఇవి యూజ్ చేయాల్సినంత అవసరం రాదనమాట ఎప్పుడో కానీ. సో అందుకని ఎక్కువ యూజ్ చేయట్లేదంట. అందుకని ఎలా కొన్నానో అలాగే కొత్త దానిలో అనిపిస్తుంది నాకైతే. మాదైతే అప్పుడే కొంచెం పాత దానిలో అయిపోయింది, ఎక్కువ వాడుతున్నా కాబట్టి. ఇంకా ఈ స్టవ్ అయితే కొంచెం పెద్ద మంట వస్తుందన్నమాట, అందుకని త్వరగానే హీట్ అయిపోయింది ఈ ప్యాన్ అయితే. జనరల్గా హీట్ అవడానికే కొంచెం టైం పడుతుంది. నేను హై ఫ్లేమ్లో కూడా పెట్టానేమో, ముందే హీట్ అయిపోయింది. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి పిండి అయితే వేసేస్తున్నాను. పిండి తక్కువ, అలాగే ఇలా వెజ్జెస్ వేసుకున్నాం కదా, అవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బెటర్ మనకి. సో అందుకని ఎక్కువే వేసాను క్యారెట్ ఇవన్నీ కూడా. పిండి క్వాంటిటీ తక్కువైనా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మొత్తం అన్నీ వేసేసి మూత అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచేస్తే మనకి ఒకవైపు కంప్లీట్గా కుక్ అయిపోతాయి. తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవచ్చు. పిండి కూడా కొంచెం గట్టిగానే ఉంది. మనకి పిండి గట్టిగానే ఉంటే గుంత పొంగనాలు పర్ఫెక్ట్గా వస్తాయండి, లేదంటే కొంచెం లూజ్ అయినా సరిగా రావు. మళ్ళీ దాంట్లో ఏ గోధుమ పిండో మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ పిండి అయితే పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో అందుకని ఇంకా ఏమీ యాడ్ చేయకుండానే వేసేసాను నేనైతే. బాగానే ఈజీగా తిరిగిపోయాయి టర్న్ అవ్వడానికి కూడా. చాలా వరకు విరిగిపోతాయి కానీ ఈజీగానే వచ్చేసాయండి. ఈ ప్యాన్కి ఇలా టర్న్ చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ ఇస్తున్నాడు. సో ప్లాస్టిక్ ఇది యూజ్ చేయడం ఎందుకులే అని చెప్పి జనరల్గా నేను ఇంటి దగ్గర స్పూనే వాడుతున్నాను, ఇంక ఇక్కడ కూడా స్పూనే యూజ్ చేస్తున్నాను. మధ్యలో మాత్రం ఇంకా ఎలా వేసినా మధ్యలో ఎక్కువ కలర్ వచ్చేస్తాయి, చివరి కొంచెం తక్కువ కలర్ వస్తాయి. ఒక్కొక్కసారి మాడిపోతాయి కూడా మిడిల్లో ఉన్నవి. సో అలా గుంత పొంగనాలు అయితే వేసేసాను అనమాట. సో ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.